ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః అని వెయ్యాలి. లక్షపత్రి పూజంత అబద్ధం లోకంలో ఇంకోటి ఉండదు. మీరు నిజంగా లెక్కెట్టాడా లక్ష దళాలు? ఎప్పుడూ పెట్టలేదు. లక్షపత్రి పూజ ఏమిటి? ఎలా చెప్పావా అంటే పత్రి పూజ చేశానని చెప్పంతే. నేను మారేడు దళాలతో పూజ చేసుకునే అదృష్టాన్ని ఈశ్వరుడు ఇచ్చాడంతే. లక్షా కోటి నేను అంగీకరించాను. ఎందుకంటే ఓటి తక్కువైందో పది ఎక్కువయ్యాయో నీకు తెలుసా, లెక్క పెట్టి వేశావా? అదో అన్యాయం కదా. ఈశ్వరుడి దగ్గర ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం అని చెప్పినంత అబద్ధం. ముత్యం తెచ్చి కాల్చి బూది చేసి వేసావా తమలపాకులో? అయితే ఆఖరణ ఓ మాట అంటున్నాం అనుకోండి, ఇవన్నీ నా మనసు చేత కల్పింపబడ్డాయి, ఏది చేయలేదో భక్తితో చేసేసాను అనుకో. దీనికి అది కూడా లేదు లక్షపత్రి పూజకి. నువ్వు అంటే నేను చేయకపోతే పూర్తి చేసినట్టు అనుకో అని సంకల్పం కూడా లేదు. లేకుండా ఎందుకు ఆ మాట? పత్రి పూజ చేశానంటే చాలా, లక్ష కోటి అంకెందుకు దాని పక్కన? కాబట్టి ఒక్క మారేడు దళంతో పూజ చేస్తేనే ఆయన అంత ప్రీతి చెందుతాడే. శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి పత్తిరి సుమంతనవాడు పారవయించు, కామధేనువు వానింటి గాడి పశువు, అల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు. నిజానికి శివార్చనలో ఏం చేస్తారండి? నీళ్లు చల్లేస్తారంతే. పట్టుకెళ్ళి నిజంగా అభిషేకం అంటే పరవశించిపోతూ ఇలా పాత్రతో పోస్తున్నాడా, ఉద్ధరణితో ఇలా అంటాడు. అవన్నీ విసరణం కాదు. ఇన్ని నీళ్లు ఆయన ఇస్తే వాడు చెంబుతో వీడు, ఉద్ధరణితో పోస్తాడు వీడు. కాశీని నీళ్లు చల్లి పత్తి రిసుమంతనేవాడు పారవయిచు. లక్షపత్రి పూజ అన్న ప్రహసనం మీరు చూడాలి ఎప్పుడైనా. ఇలా పట్టుకుంటే తడి ముద్ద ఒత్తి అయిపోయి అందున ఎక్కడుంటాయో తెలుసా? లక్షపత్రి పూజ చేసే బిల్వాలు ఎక్కడున్నాయని మీరు వెళ్ళి అడగండి ఎవరినైనా, నేల మీద ఉంటాయి. వీడు చేసేది లక్షపత్రి పూజ కాదు, పునఃపూజ. అవి ఎప్పుడో అయిపోయాయి. నేల మీద పడగానే పృథివీలింగానికి పూజ అయిపోయింది. ఈ పృథివంతా శివస్వరూపం. కంచిలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, కాఠ్మండూలో యజమానలింగం, ఎనిమిది ఆయన. అయినప్పుడు భూమి మీద దళాలు తీసుకెళ్లి పారేస్తే అయిపోవాలి. ఆ పూజ నువ్వు చేసింది పునఃపూజ. మళ్ళీ ఆ దళాలతో ఇంకోసారి చేశారు. అదే ఉజ్జయిని కాదు మళ్ళీ చేయడానికి నువ్వు కాదు, కాబట్టి నువ్వు చేసింది అపచారం. కానీ ఆయన పోన్ లేని ఉపచారం కింద వేసుకున్నాడంతే లెక్కలో. నువ్వేమో కొత్త చాపేశావా, దళాలు దాని మీద పెట్టావా, లెక్క పెట్టావా, తుడిచావా, ఏం చేశాను లక్ష బిల్వార్చన అని చెప్తావు, అబద్ధం కాదు. సరే అక్కడితో వదిలేశాను ఆ విషయం, నాకు ఎందుకు పోను, వీడు ఇలాగే అంటాడని అనుకుంటారు. కాబట్టి ఒక్క మారేడు దళం వేస్తేనే అంత లక్ష్మీ కటాక్షం ఇవ్వగలిగిన పరమేశ్వరుడే ఇక్కడ ఉన్నాడు. ఆయన ఎంత పొంగిపోతాడు మీరు ఏం చేసినా. అందుకే వ్యాసుడు చెప్పుకున్నారండి కాశీపట్టణంలో, అమ్మా మేము ఇక్కడ అన్నం ఎలా తింటామో తెలుసా, మేము అన్నం ఇక్కడ తినేటప్పుడమ్మా తిన్నగా తీసుకొచ్చి పెట్టుకుని నైవేద్యం పెట్టి తినం, ముందు తీసుకెళ్లి ఒక పాత్రలో పెట్టి గంగా నదిలో కలుపుతాం. కాబట్టి మహానుభావుడి దగ్గర కూర్చుని ఏది చేస్తే ఆయన ఇక్కడ లక్ష్మినివ్వడు, ఏది కావాలన్నా ఇస్తాడు ఇక్కడ. అందుకే శ్రీనివాసంబు వారణాసి పట్టణంబు శ్రీకి నెలవు ఇది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆయన దగ్గర కావలసినవన్నీ పట్టుకుని వెళ్ళిపోతుంటారు, ఆయన అనుగ్రహించేస్తుంటాడు ఇక్కడ. ముక్తి సంధాయకంబు అవిముక్తకంబు, ఇక్కడ మోక్షం కలుగుతూ ఉంటుంది. అందుకే ఈ మోక్ష సంధాయకంబు అవిముక్తకంబు, అవిముక్తకము అన్న పేరుతో మోక్షాన్ని పొందడానికి ఈ లోకంలో హేతువైన పట్టణం ఇదొక్కటే. శంకరాచార్య వారు ఏమన్నారో తెలుసా అండి? అసలు శంకర భగవత్పాదులకు వచ్చిన ఆలోచన వంటి ఆలోచన లోకంలో ఎవరికి రాదు. అద్భుతంగా చెప్తారు మహానుభావుడు ఇది చెప్పిన. ఆయన అన్నారు, కాశీధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా త్వత్తీరే మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హి తత్కింకరీ స్వర్లోకస్తులిత సహైశ్చ విభుదైః కాశ్యా సమం బ్రహ్మణ కాశీక్షోణితలే స్థితా గురుతరా స్వర్గో లఘుత్వం గతః అన్నారు ఆయన. ఆయన అన్నారు, కాశీధన్యతమా, ఈ కాశీ పట్టణం అంత ధన్యమైన పట్టణం ఇంకోటి లేదు. ఎందువల్ల? అసలు ఈ కాశీ పట్టణమే అంత గొప్పది. దీనికి తోడు బంగారపు పళ్ళానికి గోడ చేరుపులా ఇంకా కొన్ని కలిసి. కాశీధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా. మనం ఆడపిల్లని కన్యాదానం చేసేటప్పుడు సాలంకృత కన్యాదానం అంటాం, అలంకారం చేస్తాం. అలా అసలే ఇంత గొప్ప కాశీపట్టణం, దీనికి ఓ పెద్ద అలంకారం వచ్చింది. ఏమిటా అలంకారం? మెడలో చంద్రహారం వేసామనుకోండి, హారం వేస్తే ఇలా ఉంటుంది, అంతేకాని కుత్తికంటి అని ఆ కంఠానికి నొక్కుకునేటట్టు వేసుకోరు, అదో ఆభరణం పెట్టుకుంటారు. కానీ సాధారణంగా ఆభరణం వేసుకుంటే ఇలా ఉంటుంది గొలుసు, అది అందాన్ని పెంచుతుంది అని ఒక ఒక నానుడి. కాశీపట్టణమే తనంత తాను ఇంత గొప్పదైతే దీని అందం పెంచడానికి ఆభరణం వచ్చింది. ఏమిటది? సాలంకృత గంగయా. గంగ అర్ధచంద్రాకారంలో ఉంది ఇక్కడ. కాబట్టి కాశీ ధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా తత్తీరే మణికర్ణికా. అసలు గంగే గొప్పదంటే మళ్ళీ ఆ గంగలో మణికర్ణికా తీర్థం అసలు చెప్పనే అక్కర్లేదు, అంత గొప్పది. ఎవరో చెప్తా మీకు మణికర్ణికా తీర్థం గొప్పతనం ఏంటో, అంత గొప్పది మణికర్ణిక. తత్తీరే మణికర్ణికా సుఖకరీ, ఎటువంటి సుఖాన్నైనా ఇస్తుంది. మణికర్ణిక మోక్షాన్ని ఇస్తుందని చెప్పొద్దన్నారు శంకరాచార్యులు వారు. ఏమిస్తుంది అంటే ముక్తిర్హి తత్కింకరీ, ప్రత్యేకంగా గొప్పగా ఏమి ఇవ్వక్కర్లేదు మణికర్ణికా తీర్థం. కింకరి అంటే సేవకురాలు, ముక్తికాంత దాసి రూపంలో మణికర్ణికా తీర్థం దగ్గర నిలబడుతుంది. ఎలా స్నానం చెయ్యాలో అలా మణికర్ణికలో ఎవరు స్నానం చేస్తారో వాళ్ళని మణికర్ణికా తీర్థకాంత అంటుందిట, ఓ దాసి, ఓ కింకరి, అదిగో వచ్చారు వాళ్ళ దగ్గరికి వెళ్ళట్టు.
అంత గొప్ప మోక్షం ఎంత తేలిగ్గా వస్తుందంటే వెళ్ళి అక్కడ మునిగితే చాలు. ఆ మణికర్ణికా తీర్థము యొక్క కింకరి సేవకురాలు దాసి అయినటువంటి మోక్షకాంత వరిస్తుంది. ఇప్పుడు ఎంత పెరిగింది కాశీ గొప్పతనం. కాశీ ధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా త్వత్తీరే మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హిత కింకరీ. ఇప్పుడు బ్రహ్మగారికి అనుమానం వచ్చింది. చతుర్ముఖ బ్రహ్మగారు అన్నట్ట, నేను సృష్టించానుగా ఇవన్నీ, నేను ఇదొక్కటే కాదు, కాశీపట్టణాన్ని పరమేశ్వరుడు తీసుకొచ్చాడు, ఆయన ఉంటాడు, బ్రహ్మాండాలు లయమైపోయినప్పుడు కూడా త్రిశూలం మీద పెడతాడు, బాగుంది, చాలా సంతోషం. కానీ నేను సృష్టించినవి ఇంకా చాలా ఉన్నాయి. స్వర్గలోకం ఉంది, దేవతలు ఉన్నారు, భోగాలున్నాయి, కల్పవృక్షాలున్నాయి, కామధేనువులున్నాయి. అవన్నీ కలిపితే గొప్పదా కాశీపట్టణం గొప్పదా అని ఆయనకు అనుమానం వచ్చింది. స్వర్లోకస్తులిత సహస్రహైశ్చ విభుదై కాశ్యా సమం బ్రహ్మణ. కాశీ గొప్పదా, స్వర్గలోకం, కామధేనువు, కల్పవృక్షం ఇవన్నీ కలిపితే గొప్పదా అనుకున్నట్టు. ఇప్పుడు ఏం చేయాలి బ్రహ్మగారు? ఏది గొప్పది ఏది బరువు అయింది చూడాలంటే తక్కెటోటి పట్టుకోవాలా? పట్టుకున్నాడు. బ్రహ్మగారు తలుచుకుంటే తక్కెట ఎందుకు రాదండి, అలా తూయగలిగిన తక్కెటోటి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అక్కడ పెట్టాడు ఆ త్రాసు పెట్టి మొట్టమొదట స్వర్గలోకాన్ని అంతటినీ తీసుకొచ్చి స్వర్గలోకంలో ఉన్న భోగాలు, అప్సరసలు, దేవతలు, ముప్పై మూడు కోట్ల మంది, ఇంద్రుడు, కల్పవృక్షం, కామధేనువు, మిగిలిన లోకాలు, బ్రహ్మాండాలు అన్నీ తీసుకొచ్చి తక్కెట్లో పెట్టాడు. ఇప్పుడు మరి అది ఎంత బరువు, అవన్నీ ఏం మాటలేంటి, తక్కెటి ఇలా వంగిపోయింది కిందకి, ఇటు పక్కనే పైకి లేచిపోయింది. ఇప్పుడు ఇటు పక్కేం పెట్టి చూడాలి? కాశీ ఒక్కటి పెట్టి చూడాలి. కాశీ గొప్పదా ఇవన్నీ గొప్పవా చూడాలి. అందుకని కాశీ పట్టణాన్ని తీసుకెళ్లి తక్కెట్లో యువతల పక్కన పెట్టాడు. పెడితే కాశీ వీటన్నిటికన్నా గొప్పది కాబట్టి కాశీ క్షోణితలే స్థిత, కాశీ బరువుకి భూమండలం మీదకి వచ్చింది. స్వర్గో లఘుత్వం గతః, తేలికైపోయింది కాబట్టి పైకి పోయింది స్వర్గం మీద. స్వర్గం కావాలా కాశీ కావాలా? బ్రహ్మగారి తక్కెట్లో పైకి వెళ్ళిపోయింది స్వర్గం, తేలికైపోయి బరువు అయిపోయి భూమి మీదకి వచ్చింది కాశీ. అందుకని కాశీ క్షోణితలే స్థిత గురుతరా, అంత బరువు అయింది కాబట్టి భూమి మీద ఉంది. ఏమిరా ఇంత గొప్ప కాశీపట్నం ఉన్న భరతఖండంలో పుట్టి కాశీ వెళ్ళకపోతే నీ ఎంత కృతజ్ఞుడు ఉంటాడరా, నీ ఎంత పాపాత్ముడు ఉంటాడరా. ఇది శంకరాచార్యుల వారి పరివేదన. కాబట్టి అదిగో అంత గొప్పది. స్వర్గో లఘుత్వం, చాలా తేలికైపోయింది కాశీ ముందు. అప్పటి వరకు పెద్ద గొప్పగా ఇలా కింద కుండిపోయింది, ఎవరిని ఇటు పట్టినా పైకెళ్ళదేమో అనుకున్నది. కాశీని ఇలా పెట్టేటప్పటికి ఠక్కలా పోయింది పైకి.
కాశీ బరువు వల్ల భూమి మీదకి వచ్చి ఉండిపోయింది. భూమి మీద కాశీ ఉండిపోయింది, స్వర్గం పైన ఉండిపోయింది. ఇక ఈ తక్కెట్లో కాశీ భూమి మీద ఉన్నంతసేపు స్వర్గం కిందకు వస్తుందా? రాదు. అందుకే స్వర్గం పైన భూమి కింద ఉందాయా అన్నారు ఆయన. ఉంటే మాత్రం మనకు వచ్చిన నష్టమే ఉంది. వాళ్ళు గొప్ప, మనం గొప్ప, కాశీలో ఉన్న మనమే గొప్ప కాదు. అందుకని కాశీ ప్రవేశం అంత గొప్పదైందన్నారు శంకరాచార్యుల వారు. అందుకని కాశీ వెళ్ళడం, కాశీలో కూర్చోవడం, కాశీ విశ్వనాథుణ్ణి సేవించడం అంత గొప్పదైందయా అన్నారు. కాశీపట్టణ ప్రవేశం, కాశీపట్టణంలో పరమేశ్వరుణ్ణి సేవించడం, ఇక్కడికొచ్చి కూర్చోవడం ఎంత గొప్పదో చెప్పారు. అందులో అన్నారు, అఖిల కాలంబు శంభు నర్చించిన ఫలంబు సకృదీక్షణమున సంభవించు. కొన్ని కోట్ల జన్మల పాటు పరమ శివభక్తితో పరమేశ్వరుణ్ణి మహన్యాసపూర్వక రుద్రాభిషేకంతో షట్కాలముల యందు అభిషేకం చేసి మారేడు దళాలతో పూజ చేసినటువంటి వాడు పొందినటువంటి ఫలితం గొప్పదా? అలా వెళ్ళిపోతూ ఇలా చూడకుండా విశ్వనాథలింగాన్ని ఓసారి ఇలా చూసి అలా వెళ్ళిపోయిన వాడు గొప్ప గొప్పవాడా అంటే ఇలా చూసి అలా వెళ్ళిపోయిన వాడే గొప్పవాడు. ఆ పుణ్యం ఈ పుణ్యానికి సరిపోదు. సకృత ఒక్కసారి సకృన్నత్వానత్వా అంటారు సౌందర్యలహరిలో శంకరులు. సకృదీక్షణమున సంభవించు. ఒక్కసారి విశ్వనాథలింగం వంక ఇలా చూశాడా వాడు కొన్ని కోట్ల జన్మల శివాభిషేకం పూజ చేసినటువంటి ఫలితం కన్నా గొప్ప ఫలితాన్ని పొందేస్తాడు. అది కాశీపట్టణం యొక్క వైభవం. కాబట్టి అఖిల కాలంబు శంభు నర్చించిన ఫలంబు సకృదీక్షణమున సంభవించు. ఒక్కసారి చూస్తే వస్తుంది. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు భవ సహస్రముల చేసిన పుణ్యంబు కంటెను ఒక్క ప్రదక్షిణమునకు ఉపమ కాదు. కొన్ని కోట్ల జన్మలలో చేసినటువంటి పుణ్యమంతా తీసుకొచ్చి ఓ పక్కన, విశ్వనాథుడి శివలింగం చుట్టూ ఇలా తిరిగినటువంటి పుణ్యం ఓ పక్కన పెడితే ఏది గొప్పది అంటే అలా పోల్చొద్దు. అసలు ఉపమ కాదు. ఈ ప్రదక్షిణానికి కొన్ని కోట్ల జన్మల పుణ్యానికి పోలిక లేదు, అలా పోల్చవద్దు, సరిపోదు. కాశీలో విశ్వనాథలింగం చుట్టూ తెలిసో తెలియకో తిరగడం అంత గొప్పది కాబట్టి అలా పోల్చద్దు అసలు అన్నారు. అసలు పోల్చడానికే పనికి రాకపోతే కోట్ల జన్మల పుణ్యం విశ్వనాథలింగం చుట్టూ తిరగడం ఇంకా ఎంత గొప్పదై ఉండాలి. కాశీపట్టణంలో ఆ శివాలయం చుట్టూ, విశ్వనాథ మందిరం చుట్టూ తిరగడం, ఆయన శివలింగం చుట్టూ ప్రదక్షిణం చేయడం, హాయిగా ఎక్కడ పడితే అక్కడ ప్రత్యేకించి మఠాల్లో కూడా సమాన స్థాయి దీపం పెట్టడం దీపం పెట్టడం ఇక్కడికొచ్చి కూర్చుని మంచి మాటలు మాట్లాడుకోవడం, భగవత్కథా శ్రవణం చేయడం ఎంత గొప్పవి. కాబట్టి అది భవ సహస్రముల చేసిన పుణ్యఫలంబు ఒక్క ప్రదక్షిణమునకు ఉపమ కాదు, ఒక ప్రదక్షిణాంతో సమానం కానే కాదు.
పుష్ప సమర్పణంబును పోలునే షోడశ మహాదానములు కాండముల కూడి. ఒకే ఒక పువ్వు తీసుకెళ్లి అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సశాస్త్రీయంగా పూజ చేశానా అని కూడా చూడకుండా ఇలా విశ్వనాథలింగం మీద పడేసి వెళ్ళిపోయాడు ఒకడు. ఇప్పుడు వాడి పుణ్యం గొప్పదా, లేకపోతే పదహారు రకములైనటువంటి దానములను యథావిధిగా భూదానం, హిరణ్యదానం ఇవన్నీ చేసిన వాడు గొప్పవాడా అంటే కాశీ విశ్వేశ్వరలింగం మీద ఒక పువ్వు వేసిన వాడు అంత గొప్పవాడు. ఒక్క పువ్వు విసిరిన వాడు భక్తితోనో భక్తి లేకనో వెళ్ళి వేశాడు, దీని ముందు షోడశ మహాదానములు కాండములతో కూడి సరిపోన్నారు, చాలదు. అంత గొప్ప ఫలితం కేవలము ఇలా ఇస్తే ఇచ్చేస్తారు. తలకూడు అశ్వమేధ బలంబు పంచామృత స్నాన విశేషము ఆచరింప. విధి విధానంగా ఎలా చెయ్యాలో అలా చక్కగా రుద్రాధ్యాయం స్వరంతో చదువుతుంటే పంచామృతములను ఎవరైనా విశ్వనాథుడికి అభిషేకం చేస్తే అటువంటి వాడికి కొన్ని అశ్వమేధయాగములు చేసినటువంటి ఫలితాన్ని వాడి ఖాతాలో వేసేస్తారు. అంత గొప్ప శక్తి కలిగినటువంటిది కాశీపట్టణం, అంత గొప్ప శక్తి కలిగినది విశ్వనాథ దర్శనం. కాబట్టి వాజపేయ సహస్ర ప్రవర్తనముల కల ఫలమబ్బు నైవేద్య కల్పనమున. విశ్వనాథుడి దగ్గరికే వెళ్ళక్కర్లేదు. ఇక్కడ మనం అన్నం తినేటప్పుడు ఇది విశ్వనాథునకు చెందుగాక గంగానది ఎందు కలిపారు, నైవేద్యం పెట్టి తిన్నారు అంతే. ఆ ఫలితం దేనికి వేస్తారంటే కొన్ని కోట్ల వాజపేయ యాగములు చేసినటువంటి వాడికి వచ్చేటటువంటి ఫలంతో సమానమైన ఫలితాన్ని ఇక్కడ ఈశ్వరుడికి సమర్పణం చేసి తిన్నవాడికి ఇస్తారు. కాబట్టి అందుకని కాశీపట్టణం అంత గొప్పది. కాశీ వెళ్ళాం కాశీ వెళ్ళామన్న మాటకి అంత శక్తి రావడానికి కారణం అదే. కాబట్టి వాజపేయ సహస్ర ప్రవర్తనముల వలన కలుగు ఫలమబ్బు నైవేద్య కల్పనమున. ఇటువంటి కాశీపట్టణం ఉందే, ఇది అత్యద్భుతమయ్యా. ఇటువంటి పట్టణానికి వచ్చి మహానుభావ దీన్ని ఇది ఎంత ఈ చిత్తగించి బాగా తెలుసుకుని ఈ విషయాలన్నీ నువ్వు విశ్వనాథు అభవు కాశికానాథు సేవించి తరించు సంయమీంద్ర. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అగస్త్య మహర్షితో చెప్తూ చెప్పినటువంటి మాటలు, అందుకని సంయమీంద్ర అంటారు. ఆ కాశికాపట్టణానికి వెళ్ళి కాశికాపట్టణంలో ఉండి ఒక్క నైవేద్యం పెట్టినా, ఒక్క పువ్వు వేసినా, అభిషేకం చేసినా అంత గొప్ప ఫలితాన్ని పరమేశ్వరుడు ఇక్కడ కృప చెయ్యగలడు. అంత గొప్ప పట్టణము కాశికాపట్టణము. అందుకే కాశీయాత్ర విషయంలో ఒక గొప్పతనం చెప్తారు. కాశీయాత్ర చేసేటప్పుడు ఎవరైనా ఒక వృద్ధుడి చెయ్యి పట్టుకున్నా, కాశీయాత్ర చేసేటప్పుడు ఎవరికైనా అన్నం తినేటప్పుడు ఆకలితో ఉన్న వాళ్ళకి వడ్డించిన, కాశీయాత్రలో యువతల వారి సదుపాయం కోసం తన సౌఖ్యాన్ని త్యాగం చేసిన, కాశీపట్టణానికి వచ్చి గొడుగులు కానీ, వస్త్రద్వయాన్ని కానీ, చందనాన్ని కానీ ఇటువంటివి సమర్పణం చేసిన, దానం చేసిన అసలు దానితో తుల్యమైనటువంటి ఫలాన్ని చెప్పడం సాధ్యం కాదు. కాశికాపట్టణానికి వచ్చి ఇంద్రియ లౌల్యంతో ప్రవర్తించేవాడు, క్రోధమునకు వశుడయ్యేవాడు, ఇక్కడికొచ్చి సుఖాన్ని భోగాన్ని కోరుకునేవాడు, పదార్థాలలో రుచి కోసం వెంపర్లాడకండి. ఇక్కడ వ్యాసుడంతటి వాణ్ణి పరమేశ్వరుడు అంగీకరించాలి అలా వెంపర్లాడితే. కాశీపట్టణం వెళ్ళి నువ్వు ప్రత్యేకంగా ఏదో చెయ్యాలని ప్రయత్నం అక్కర్లేదు. నీతో కాశీ వస్తున్న వాడిని చెయ్యి పట్టుకు దింపితే, నీతో కాశీ వచ్చినటువంటి ఒక వృద్ధుడి పెట్టె నువ్వు పట్టుకుంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఎంతో సంతోషంతో చూస్తారట వాళ్ళ వంక. కాశీపట్టణం వెళ్ళి ఎలా సంపాదించుకోవాలో, ఎలా ప్రయత్నించాలో, ఎలా బ్రతకాలో, అసలు ఎలా వెళ్ళాలో మనం నేర్చుకోవాలి తప్ప ఏదో వెళ్ళాం ఏదో వచ్చాం కాదు. అందుకే కాశీపట్టణంలో మధ్యాహ్నం ఏ ఆడది అన్నం వడ్డిస్తుందో ఆమెని అన్నపూర్ణ ఆవహిస్తుంది. ఆవిడే చెప్పుకుంది కాశికాపట్టణ మధ్యాహ్న కాలమందు. కాశికాపట్టణంలో మధ్యాహ్న కాలంలో ఆడది అన్నం ఎవరికైనా వడ్డించిందా ఆవిడలో అన్నపూర్ణ ప్రవేశిస్తుంది. ఒక వృద్ధుడికి సేవ చేయండి, ఒకరి పెట్టె పట్టుకోండి, ఒకరికన్నా ఒకరిని భోజనానికి ముందు పంపించండి, మీ సౌఖ్యాన్ని ఇంకొకరి కొరకు త్యాగం చేయండి, దీన్ని పరమేశ్వరుడు సంతోషిస్తాడు. ఇది ఒక్కటే చెయ్యక్కర్లేదు. కాబట్టి ఇంద్రియ లౌల్యానికి దూరంగా ఉండాలి, కోపానికి దూరంగా ఉండాలి. ప్రశాంతంగా గడపడానికి ఇక్కడ ఉన్నటువంటి రోజులలో ఒక్క క్షణాన్ని వృధా చేసుకోకూడదు. ఈ కాశీపట్టణం ఉన్నదే ఇది అంత గొప్పది. చంద్రుడు మిగిలిన పట్టణాలన్నిటి మీద పెడతాడు, చంద్రుడు లోకమంతటి మీద తిరుగుతాడు. చంద్రుడు వస్తే సంతోషించిన వాళ్ళు ఎవరుండరు? అబ్బా చందమామ చందమామ అంటాం. పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధుడి వరకు చంద్రుడి యొక్క కాంతి పడుతుంటే సంతోషపడిపోతూ ఉంటారు. కానీ చంద్రుడు ఎంత గొప్పవాడో, చంద్రుడు వస్తే మనం ఎంత సంతోషించినా ఇక్కడొక్క చోట చంద్రుడు తాను సంతోషిస్తాట కదులుతూ. ఎంత సంతోషిస్తారంటేట చంద్రుడు అభిషేకమునరించు అమృతధారా వృష్టి మదనాంతకుని ముక్తి మంటపికకు శ్రీ విశాలాక్షి మహాదేవి నిద్దంపు చెక్కుల నిడచూచు నిరించు మిన్నేటి ఇసుక తిన్నెల మీద చక్రవాకాంగనా సముదయంబు. ఆయన డుంటి విఘ్నేశ్వరు నిష్ఠుర కంఠవేదిపై కొదమ చుక్కల రాజు గుస్తరించు కాయు వెన్నెల ఆనందకాననమున కాలభైరవ దంష్ట్రకు డాలు కొలుపు విధుడు వారాణసీ సోమ వీధి చెక్కి అభ్రఘంటాపదంబున అరుగునప్పుడు. ఇక్కడ వెడుతున్నప్పుడు కాశీపట్టణం మీదట చంద్రుడు పరవశించిపోతాట. ఎందుకంటే చంద్రుడికి ఒక లక్షణం ఉంది. పరమశివుడు లింగస్వరూపంగా ఈ బ్రహ్మాండమంతా నిండిపోతే పైన ధారాపాత్రగా ఉంటాడు, ఉండి అమృతాన్ని కురిపిస్తూ ఉంటాడు ఆ బ్రహ్మాండం మీదకి. బ్రహ్మాండం శివలింగ రూపాన్ని పొందితే అదే కదా యజుర్వేదంలో ఆ ప్రార్థనా శ్లోకంలో మన రుద్రానికి ఆపాతాళ నభస్థలంత భవన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటిక లింగ మౌలి విలసత్ పూర్ణేందు వాంతామృతై, ఆ చంద్రుడి నుంచి కలిగిన అమృతం శివలింగం మీద పడుతూ ఉంటుంది అని. ఆ చంద్రుడు కాశీపట్టణం నుంచి వెళుతూ అనుకుంటాట, అబ్బా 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 ఇవాళ వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను, కాశీలో నేను వెళ్ళిపోయేటప్పుడు ఒక్క క్షణం వృధా చేసుకోకూడదు అనుకుంటాట. అనుకుని ఆయన అభిషేకమనరించు అమృతధారా వృష్టి మదనాంతకుని ముక్తి మంటపేటకు. అరే వీళ్ళందరూ చక్కగా లోపలికి వెళ్ళి విశ్వనాథుడి మీద నీళ్లు పోశారా, నేను పైనుండిపోయాను, లోపల విశ్వనాథలింగం మీద పోయలేను కానీ ఓ పని చేస్తానని చెప్పి ఆయన ముక్తి మంటపం మీద తన కిరణములతో అమృతధారలు కురిపిస్తూ శివాలయానికి అభిషేకం చేస్తూ పెడతాట. కాబట్టి అభిషేకమునరించు అమృతధారావృష్టి మదనాంతకుని ముక్తి మంటపికకు శ్రీ విశాలాక్షి మహాదేవి నిద్దంపు చెక్కుల నిడచూచు. విశాలాక్షి మహాదేవి కాశికాపట్టణపు అధిదేవత, మహాతల్లి, పరమశివుని గారాబు ఇల్లాలు. అటువంటి తల్లి బుగ్గలు మెరిసిపోతుంటాయి. మనకి లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారి యొక్క చెక్కిళ్ళ కాంతుల గురించి మనం చెప్పుకుంటాం కదా, దర్పణములలో ఉంటాయి, అద్దాలలో ఉంటాయి. చంద్రుడు అసలే వెన్నెల కురిపిస్తూ ఉంటాడు. అద్దంలా ఉన్నటువంటి అమ్మవారి బుగ్గల్లోట చంద్రుణ్ణి చూపించి, అబ్బా మా ఆయన చంద్రబింబంలా ఉన్నారంది ఒక ఆవిడ. ఓ చూసావా వాళ్ళ ఆయన్ని నాతో పోల్చుకుంది అని నేనంత అందంగా ఉంటానన్నమాట. ఓసారి నా ముఖం చూసుకోవాలనుకున్నట్ట. మామూలు అద్దంలో చూసుకుంటే గొప్పతనమే ఉంది. అమ్మవారి మహాభక్తుల్లో చంద్రుడు ఒకడు. మనుశ్చంద్ర కుబేరశ్చలోపాముద్రాచ మన్మథ అగస్తీరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కంద శివస్తథా క్రోధ భట్టారకో దేవ్యాద్వాదశామి ఉపాసకాః. మహాభక్తుడు అమ్మవారికి. అందుకని ఆ అద్దంలో ఈ అద్దంలో ఎందుకు, నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళి కూర్చోగలను. నేను వెళ్ళి కూర్చుని ఇలా పైకి తలెత్తి